పట్టభద్రుల స్వతంత్ర ఎమ్మెల్సీ అభ్యర్థి డాక్టర్ బండారి రాజ్ కుమార్ కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కామారెడ్డి ఫంక్షన్ హాల్లో ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం నిర్వహించారు. పట్టభద్రులను ఉద్దేశించి పట్టభద్రుల స్వతంత్ర ఎమ్మెల్సీ అభ్యర్థి బండారి రాజ్ కుమార్ మాట్లాడారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు జెండాలు రెండు పార్టీలు కూడా పార్టీ జెండాలు మోసిన కార్యకర్తలకు పట్టభద్రుల టికెట్ ఇవ్వలేదని, కార్పొరేట్ డబ్బున్న వ్యక్తులకు టికెట్లు ఇచ్చారని పట్టభద్రుల ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థి బండారి రాజ్కుమార్ అన్నారు. గత ప్రభుత్వం నిరుద్యోగులను విస్మరించిందని, ఈ ప్రభుత్వం కూడా పదిహేను వేల ఉద్యోగాలిచ్చి యాభై ఐదు వేలుగా చెప్పుకుంటుందన్నారు. నిరుద్యోగులతో గద్దెనెక్కి వారిని మర్చిపోయారన్నారు. తెలంగాణ చరిత్రలో స్వతంత్ర అభ్యర్థి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి గెలిపించబోతున్నారని, కామారెడ్డి నుంచే నా యొక్క విజయోత్సవ ర్యాలీ చేపడతామని ఆశాభావం వ్యక్తం చేశారు. ఎక్కడికెళ్లినా నిరుద్యోగ యువకులు ముందుకు వస్తున్నారని, మంచి స్పందన వస్తుందని, స్వతంత్ర అభ్యర్థి వచ్చారంటే చాలా మంది నిరుద్యోగ యువత ముందుకు వస్తున్నారని, ఖచ్చితంగా స్వతంత్ర అభ్యర్థి డాక్టర్ బండారి రాజ్ కుమార్ ను భారీ మెజార్టీతో గెలిపించుకుంటున్నామని అంటున్నారని తెలిపారు. ఇది కార్పొరేట్ సంస్థల వ్యక్తికి మామూలుగా సాధారణ డాక్టర్గా పనిచేసే మధ్య పోటీ మొదలైంది. నన్ను ఆదరించండి, నన్ను అభిమానించండి. నా గుర్తు ముప్పై ఏడు, నా వయసు కూడా ముప్పై ఏడు సంవత్సరాలు. గుర్తు పెట్టుకోండి. ఖచ్చితంగా మీ ఓటు ముప్పై ఏడు నెంబర్ పైన వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
పదిహేను వేల మంది కార్యకర్తలు నా యొక్క అభిమానులు నా వెనక వస్తుండే అని చెప్పాడు. ఇప్పుడు పిలిస్తే ఒక వెయ్యి మంది కూడా రావట్లేదు. ఎందుకు అంటే ఆయనకు అధికార మదం వచ్చేసింది. ఇది నేను చెప్పాలనే ఎందుకు చెప్తున్నా అంటే, అధికారం ఉన్నా లేకున్నా మనిషి ఒకే విధంగా ఉండాలి. మేము నిరుద్యోగులు సార్, మేము.
వస్తే నాకు జాబ్ రాలేదు. ఎగ్జాంపుల్ ఇది కాదు కానీ example one twenty nine rank వస్తే రాలేదు, కానీ మూడు వేల ర్యాంక్ వచ్చిన వాడికి జాబ్ వచ్చింది. అంటే దీనివల్ల చాలా మా యొక్క నిరుద్యోగుల తరఫున చాలా పెద్ద డిమాండ్ సార్ ఇది. ఇంకోటి ఏంటంటే ఏ నోటిఫికేషన్లో కోరుకొని ఏరుకొని తెచ్చుకున్న బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా మాకు ఎలాంటి న్యాయం జరపలేదు సార్. గత పది సంవత్సరాలు ఒక్క గ్రూప్ వన్ నోటిఫికేషన్ అంట, సిగ్గు సిగ్గు ఒక్క నోటిఫికేషన్ అంట. అంటే మన మీ ఎంత ఎంత బాధ ఉంటుందో చెప్పండి మీరు. Group two notification last notification ఎప్పుడు ఇచ్చారంటే టూ థౌజండ్ సిక్స్టీన్ సార్. అది ఎప్పుడు రిలీజ్ ఎప్పుడు భర్తీ చేసిందంటే రెండు వేల పంతొమ్మిది. అలా కాకుండా ఒక ప్రాసెస్ ప్రకారం ఒక ప్రాసెస్ ప్రకారం ఒక జాబ్ క్యాలెండర్ అంటే జాబ్ క్యాలెండర్లో జాబ్ క్యాలెండర్ గురించి ఇచ్చారు సార్ ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్.
ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఉండాలి. మేధావి వర్గం ఇక్కడ ఉన్నారు కాబట్టి మేధావి వర్గాన్ని ఎన్నుకోవాల్సిందిగా నా మిత్రులకు కానీ ఇక్కడికి వచ్చిన వ్యక్తులకు కానీ కామారెడ్డి వేదిక పైన నుంచి ఉమ్మడి కరీంనగర్, కామారెడ్డి, ఆదిలాబాద్ నియోజకవర్గ వాళ్ళకి ప్రతి ఒక్కరికి నా మిత్రులుగా కోరుకుంటున్నాను. ముప్పై మూడవ నంబర్ పైన మన రాజ్ కుమార్ సార్ గారికి మొ- మొదటి ప్రాధాన్యత ఓటు వేయాల్సిందిగా నా నా యొక్క చిన్న వినతి. తర్వాత గెలిచాక సార్ దగ్గరికి మనం వెళ్దాం. ఎట్లా?
ముందుకు వచ్చినాడు. మేము పెట్టిన గ్రూప్ మెసేజ్ చూసి నేను మీకు సపోర్ట్ చేస్తాను. ఆ పరిస్థితి ఎట్లుందంటే ఈవెన్ ప్రతిపక్ష నేతలు కూడా మాట్లాడలేని పరిస్థితుల్లో ఒక డాక్టర్గా, యువ డాక్టర్గా, అప్పుడే ప్రాక్టీస్ పెట్టిన డాక్టర్గా ముందుకు వచ్చి ఆయన కూడా ఎలక్షన్లో పోటీ చేశాడు. ఆయన గెలవడం జరిగింది. థర్డ్ మెజారిటీ ఆయన రాష్ట్ర వ్యాప్తంగా. సో జరిగింది కంటిన్యూగా అంటే గాంధీ మెడికల్ కాలేజ్ కేంద్రంగా ఉద్యమం జరిగింది తెలంగాణ ఉద్యమంలో. దాంట్లో కూడా ఆయన అవసరం చేస్తున్నప్పుడు మేము ఒక రైలు రైలు స్పెషల్ రైలు బుక్ చేసుకొని జంతర్ మంతర్కి వెళ్ళి అక్కడ ధర్నా చేయడం జరిగింది. దాంతోపాటు మిగతా అన్ని ప్రోగ్రాంలో యాక్టివ్గా పాల్గొన్నాడు. ఈవెన్ ఆయన పీజీ సీటుకి ఒక మాకు ఎగ్జామ్ ఉంది, పీజీ ఎగ్జామ్కి అంటే ఎంబీబీఎస్ అయిన తర్వాత పీజీ చదవాలంటే మా ఆల్రెడీ మా పేరెంట్స్కి ఎంతో ఒత్తిడి ఉంటుంది, తొందర సెటిల్ కావాలి వీళ్ళు అని చెప్పేసి మధ్యతరగతి కుటుంబాలు కాబట్టి అటువంటిది కూడా త్యాగం చేసేసి ఆయన తెలంగాణ ఉద్యమం కొట్లాడాడు. సో అట్లాంటి వ్యక్తి ఈరోజు కామారెడ్డికి వస్తున్నాడంటే దాదాపు ఆయన సిక్స్ మంత్స్ నుంచి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఏంటంటే మా ప్రాక్టీస్ డాక్టర్స్ ఎట్లా అంటే పొద్దున్న లేచి పేషెంట్లు.
అయింది. వచ్చినాయి ఉద్యోగాలు ఏమన్నా? ఏం చెప్పింది ప్రభుత్వం? మేము వచ్చినాక సంవత్సరంలో ఎన్ని స్థానాల ఉద్యోగాలు? రెండు లక్షల ఉద్యోగాలు అన్నది. వచ్చినాయి ఎవరికన్నా? గుండు సున్నా. మొన్నటిదాకా ఏం చేసింది? ఒక పది పదిహేను వేల ఉద్యోగాలు ఇచ్చి ఏం చెప్పింది? మేము యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినది. ఎంత వచ్చినాయి యాభై ఐదు వేల ఉద్యోగాలు? ఏడుకెళ్ళి వచ్చినాయి? ఏమన్నా నోటిఫికేషన్ వచ్చినాయా? కామారెడ్డిలో చదువుకునే లైబ్రరీ వచ్చినాయా నోటిఫికేషన్లు? మెటీరియల్ కొనుక్కునే ఉన్నాడు, కూర్చుంటూనే ఉన్నాడు, అదే చీరలో కూర్చోవాలి. ఎన్ని రోజుల నుంచి అలానే కూర్చున్నాం, ఇబ్బందులు, నోటిఫికేషన్ రాదు, ఎగ్జామ్ రాస్తాం, పోస్ట్ పోను, కోర్టు కేసు. సరే అని మొన్న ఈ ప్రభుత్వం రాగానే పాత ప్రభుత్వం ఒక ఎగ్జామ్స్ పెట్టింది, అయిపోయినాయి, రాసిండ్రు. ఇక్కడ నా తమ్ముళ్ళు ఉన్నారు, గ్రూప్ వన్ ఎగ్జామ్స్ అందరు కూడా రాసిండ్రు. వచ్చిందానే రిజల్ట్? దిక్కు లేదు. ఎప్పుడైంది? ఇలా క్యాలెండర్ ఇచ్చిండ్రు. ఇక ఇక కాంగ్రెస్ ప్రభుత్వం క్యాలెండర్ ఎట్లుంటదంటే మనం ఏంటి ఏం చేద్దాం, సంవత్సరానికి ఒక క్యాలెండర్ ఉంటుంది. ఇల్లు దాంట్లో ఎన్ని ఉన్నాయి? రెండు క్యాలెండర్లు, మూడు క్యాలెండర్లు. ఏమంటారు? మేము అధికారం రాకముందు క్యాలెండర్ వస్తుంది, దాని తర్వాత క్యాలెండర్ వస్తుంది అంటారు. మేము రెండు లక్షల ఉద్యోగాలు జనవరి ఫస్ట్ రిలీజ్ చేస్తాను. వచ్చిందానే నోటిఫికేషన్? నోటిఫికేషన్ రాదు. ఎందుకు ఇచ్చిందా ఎవరన్నా పిలిచి? మరి ఇచ్చిందా ఎవరికన్నా?
కాంగ్రెస్ పార్టీ మొత్తాన్ని నిరుద్యోగులు విస్మరించింది. కాంగ్రెస్ కార్యకర్తలు కూడా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా పక్క పెట్టింది. పక్క పెట్టి మధ్యలోకి వచ్చిన వాళ్ళకు, పైసలు ఉన్న వాళ్ళకు, సూట్ కేసు ఉన్న వాళ్ళకు సీట్లు ఇచ్చింది. ఇంకో ప్రభుత్వం, ఇంకో జాతీయ పార్టీ. ఆ అభ్యర్థికి మన సమస్యలు తెలుసో తెలియదో నాకేం తెలియదు. చాలా మంది ఇట్లాంటి సందులు మన నిరుద్యోగులు పోయి అడిగిరట, ఈ జీవో ఫార్టీ సిక్స్ మేము ఇబ్బందులు పడతాం, జీవో ట్వంటీ నైన్ ట్వంటీ నైన్ మీద ఇబ్బందులు పడతామంటే అదేంది మనకు నేను అది కాదు, నేను లైబ్రరీని ఇంప్రూవ్ చేస్తా అది చేస్తా అని చెప్పేసి పక్క జరిగిందట. అంటే పట్టభద్రులు కానీ నిరుద్యోగ సమస్యలు తెలియని క్యాండిడేట్ పెట్టిర్రు. ఇంకొకరు అసిస్టెంట్ ప్రొఫెసర్ అంటాడు, నేను రిజైన్ అంటాడు, ఏదో రాస్తాడు. రాసి ఏమంటాడు, నాకు నిరుద్యోగ సమస్యలు తెలుసు అంటాడు. మాట్లాడి ఎప్పుడన్నా ఎప్పుడన్నా మాట్లాడినా? మీ గొంతుకనై మీ గొంతుకనై మండలిలో వినిపిస్తా, మండలిలో వినిపించి మన యొక్క సమస్యలపై పోరాడతానని ప్రతి ఒక్క పట్టభద్రుడికి ప్రతి ఒక్క పట్టభద్రుడికి నేను ప్రామిస్ చేస్తున్నాను. ఆలోచించండి, ఓటేసేటప్పుడు ఆలోచించండి. ఈసారి కూడా అనుకున్నాం, పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా మొదటి ప్రాధాన్యత మొదటి ప్రాధాన్యత ఓటు నాకేసి మీరందరూ కూడా ఆశీర్వదించాలని ప్రతి ఒక్క వారిని కూడా కోరుకుంటున్నాను. వర్సెస్ కష్టపడేటోళ్ళకి కార్పొరేట్ గెలిపిస్తారా, కష్టపడేటోళ్ళు గెలిపిస్తారా? గట్టిగా వంద శాతం కష్టపడేటోళ్ళకే పట్టభద్రులు పట్టం కడతారు. ఎందుకంటే పట్టభద్రులు ఓటేసేటప్పుడు ఆలోచిస్తారు, ఈ జనరల్ ఎలక్షన్స్ కావు, పట్టభద్రులు జీవో ఫార్టీ సిక్స్ వల్ల చాలా మంది ఎవరైతే పరిసర ప్రాంతాలు ఉన్నారో, ఏదైతే పెరిఫరీలో ఉన్నారో చాలా మంది కూడా అన్యాయం జరిగింది. మాట్లాడి.